నారాయణం నమస్కృత్య నరం చె నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తో జయముదీరేత్ హరి ఓం పరమేశ్వరస్వరూపమైన సభకి నమస్కారం అయితే ఏమండి అందరూ తెలుసుకోలేరు కదా మరి ఈ మాంసనేత్రముతో చూడడానికి వీలుగా ఈశ్వరుడు కనపడతాడా కనపడతాడు పృథివీ ఈశ్వరుడే జ్ఞానము చేత తెలుసుకోలేకపోయావు కంచిలో పృథివీ లింగం అయిపోతాడు అగ్ని ఈశ్వరుడే జ్ఞానము చేత తెలుసుకోలేకపోయావు అరుణాచలంలో అగ్నిలింగం అయిపోతాడు అందుకే అరుణాచలం అంతరాలయంలోకి వెళ్ళి కాసేపు కూర్చుంటే బయట ఎంత చల్లగా ఉన్నా లోపల పోసి చెమట పడుతుంది అగ్నిలింగం ఉంది వేడెక్కువైపోయింది అనుకోండి కాలిప దగ్గరికి వెళ్ళలేము అందుకని ఈశ్వరుడు అంత అగ్ని మాత్రమే చూపిస్తాడు కాదు కాదు అది జ్ఞానాగ్ని వేరు విషయం వాయులింగముగా శ్రీకాళహస్తిలో ఉన్నాడు సరే ఇది విడిచిపెట్టండి అసలు లింగస్వరూపం అంటే మళ్ళీ అరూపరూపిగా ఉంది అసలు ఈశ్వరుడు ఈ మాంసనేత్రముతో మేము చూసి ఆహ్ అడిగో ఈశ్వరుడిని చెప్పడానికి వీలైన రీతిలో కరచరణాదులతో కదిలి భూమి మీద తిరిగాడా తిరిగాడయా ఇది ఎవరు వింటున్నారో వాడు జన్మ సాఫల్యమును పొందుతున్నాడు అంది భాగవతం అలా ఎప్పుడొచ్చాడు పరమాత్మ ఇరవై రెండు రూపములు ప్రధానమైనవిగా వచ్చాడు నువ్వు గుర్తుపడితే ఆ ఇరవై రెండు రూపముల గురించి వింటే నీకు ఈశ్వరుడు ఎంత ఉపకారం చేశాడో అర్థమైపోయింది అన్నాడు సూతుడు ఎక్కడొచ్చాడు చెప్పమని అడిగారు శౌరకాది మహర్షుడు పరమానందంతో అడిగారు ఆయన అన్నారు క్షీరసాగరమునందు క్షీణించి లోకుల యొక్క అన్ని విషయములను యోగముద్రలో యోగ నిద్రలో తెలుసుకుంటున్నటువంటి మూర్తిగా శంఖచక్ర గదాధరుడై నాభికమలము నుంచి చతుర్ముఖ బ్రహ్మగారు పుట్టగా కదిలిన బాహు పదంబుల కంకణ రవము సూప అంటారు పోతనగారు ఇలా చేతులు కదులుతుంటే ఆయన వేసుకున్నటువంటి మణికంకణముల యొక్క ధని కదులు కలుగుతుంటే ఆయన పాదాన్ని లక్ష్మీదేవి ఒత్తుతున్నప్పుడు ఆయన కొంచెం ఇలా అనేటప్పటికీ ఆ పాదములకు పెట్టుకున్నటువంటి నూపురముల యొక్క ధని కలుగుతుంటే పచ్చని పీతాంబరం కట్టుకున్నవాడై తెల్లటి శంఖాన్ని చేతిలో పట్టుకుని కుడి చేతిలో చక్రం పట్టుకొని గద పట్టుకొని పద్మము పట్టుకొని శేషుడి మీద పడుకున్నటువంటి ఆ శ్రీ మహావిష్ణువు ఉన్నారే శ్రీమన్నారాయణుడు ఆ శ్రీమన్నారాయణుడు ఈ లోకం ప్రధానమైనటువంటి స్వామి అటువంటి స్వామి ఆ నారాయణ తత్వము ఆ నారాయణ మూర్తి అందరికీ గోచరమయ్యేవాడు కాదు ప్రతివాడి మాంసత్ర మనకు కనపడడం అది ఎవరో యోగులు జీవితాలు మాకు సుఖాలు అక్కర్లేదని ఇంద్రియములను గెలిచిన వారై తపస్సు చేసి కొన్ని వేల జన్మలు భగవంతుడి కోసం పరితపించిపోయిన మహాపురుషులు ఎక్కడో జాన సమాధిలో ఈశ్వర దర్శనం చేస్తున్నారు అది మొట్టమొదటి తత్వం అది ఉన్నది దానిలోంచి వచ్చే మిగిలినవన్నీ అది అవతారము కాదు అది ఉన్న పదార్థము ఇది మైనము ఇప్పుడు దాంట్లోంచి ఎన్ని బొమ్మలైనా చెయ్యొచ్చు ముద్ద కట్టి అది మట్టి మూకుడు చేసుకోవచ్చు అట్లకాడ చేసుకోవచ్చు అసలు ఉన్నది ఏది నారాయణుడు ఇప్పుడు నారాయణుడిలోంచి అసలు ఈ సృష్టి జరగడానికి మొదట వచ్చినది ఏది ఆయన నాభికమలంలోంచి ఒక చతుర్ముఖ బ్రహ్మగారు ఆవిర్భవించారు నాలుగు ముఖాలతో వేదం చెప్తూ శ్రీమన్నారాయణుడు చెప్పిన ఆజ్ఞ ప్రకారం సృష్టి చేసిన వాడెవరో అది మొట్టమొదటి అవతారం చతుర్ముఖ బ్రహ్మగారు ఆ చతుర్ముఖ బ్రహ్మగారి తర్వాత వచ్చినటువంటి అవతారం ఈ భూమిని అంతటినీ తీసుకెళ్లి తనదిగా అనుభవించాలనేటటువంటి లోభబుద్ధితో ప్రవర్తించినటువంటి హిరణ్యాక్షుణ్ణి వధించడానికి వచ్చినటువంటి యజ్ఞవరాహమూర్తి రెండు మూడు రోజుల్లో వస్తుంది వరాహ అవతారం యొక్క గొప్పతనం ఏమిటో యజ్ఞవరాహమూర్తి రెండవ అవతారము మూడవ అవతారము సంసారమునందు బద్ధులై కర్మాచరణము ఎలా చెయ్యాలో కూడా తెలియక కామమునకు అర్ధమునకు వశులైపోయినటువంటి లోకుల్ని ఉద్ధరించడం కోసమని చతుర్ముఖ బ్రహ్మగారిలోంచి పైకి వచ్చినటువంటి మహానుభావుడైనటువంటి నారదుడు అది మూడవ అవతారం బ్రహ్మగారితో పాటు వచ్చినటువంటి వారు సనక సనందనాథులు ఇక్కడ నారదుని యొక్క అవతారం నారదుని యొక్క అవతారము తర్వాత వచ్చినటువంటిది సాంఖ్యయోగం చెప్పినటువంటి కపిలుడు విశేషముగా వేదాంత తత్వాన్ని అంతటినీ చెప్పాడు కపిలుడు కొద్ది రోజుల్లో ఒక ఐదారు రోజుల్లోనో వారం రోజుల్లో వచ్చేస్తుంది దేవహూతి కర్దమ ప్రజాపతి ఆ కపిలుడు ఆయన జన్మించడం తల్లిగారికి కపిలగీత చెప్పడం సాంఖ్యయోగం చెప్పడం ఒళ్ళు గగురు పొడుస్తుంది ఆ సాంఖ్యం వింటుంటే అటువంటి సాంఖ్యములు చెప్పినటువంటి కపిలుడు ఆ కపిలుని యొక్క అవతారము తర్వాత వచ్చినటువంటి అవతారము దత్తావతారము దత్తాత్రేయుడై అనసూయ అత్రి వాళ్ళిద్దరికీ జన్మించినటువంటి మహాపురుషుడై ముగ్గురు సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త అయినటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క తత్వముతో కూడినటువంటి వాడై జ్ఞానప్రబోధం చేసి ప్రహ్లాదాదుల్ని ఉద్ధరించినటువంటి అవతారం ఏది ఉన్నదో అది దత్తాత్రేయ స్వామి వారి అవతారము మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి వ్యాసుడు ఏది చెప్పాడో అదే సత్యము అందుకని ఆ వచ్చినటువంటి అవతారము దత్తావతారము కపిలుడు దత్తుడు అయిపోయిన తరువాత తర్వాత వచ్చినటువంటి అవతారము అరుచి అనబడేటటువంటి కకూతి అనబడేటటువంటి రుచి అనబడేటటువంటి పురుషుడికి కలిగినటువంటి ఒక మహాపురుషుడు యజ్ఞుడు యజ్ఞుడు అనబడేటటువంటి రూపంతో స్వామి ఆవిర్భవించారు ఆ తరువాతి అవతారమునకు వచ్చేటప్పటికీ ఋషభుడు అన్న పేరుతో మేరుదేవి నాభి అనబడేటటువంటి ఇద్దరు వ్యక్తులకు స్వామి వృషభుడు అన్న పేరుతో ఆవిర్భవించారు వృషభుడు కూడా అయిపోయిన తర్వాత ఈ భూమండలాన్ని ధర్మబద్ధంగా పరిపాలించడానికి చక్రవర్తి రూపంలో ఉద్భవించమని భక్తులందరూ ప్రార్థన చేస్తే పృథు చక్రవర్తిగా ఆవిర్భవించాడు ఆ రోజున భూమినంతటినీ గోవుగా మార్చి ఓషధుల్ని పిండాడు పృథు చక్రవర్తిగా అందుచేత అది పృథు చక్రవర్తి యొక్క అవతారము తర్వాత వచ్చినటువంటిది మత్స్యావతారము మత్స్యావతారంలో సత్యవ్రతుడు అనబడేటటువంటి రాజు రాబోయేటటువంటి కాలంలో వైవస్వత మనువుగా రావాలి ప్రళయం జరిగిపోతోంది లోకమంతా సముద్రములన్నీ పొంగిపోయి సముద్రాలన్నీ కలిసిపోయాయి నీటితో నిండిపోయింది ఇంకా భూమి లేదు ఎక్కడ అప్పుడు ఈ భూమినంతటినీ కలిపి ఒక పడవగా చేసి తాను మత్స్యమూర్తిగా తయారై వస్తుంది మత్స్యావతారం అప్పుడు విందురు కానీ పూర్తిగా అందుకని నేను కొద్దిగా సంగ్రహంగా చెప్పేస్తున్నాను ఈ అవతారాల యొక్క విశేషాలన్నీ మనకి నలభై రెండు రోజుల్లో వచ్చేస్తాయి ఏ అవతారంలో స్వామి ఏం చేశారో తాను పెద్ద చాపగా మారి తనకుండేటటువంటి ఆ మూపుకి ఈ పృథివిని పెట్టి పట్టుకుని రథం కింద పడవ కింద అందులో సత్యవ్రతుడిని కూర్చోపెట్టి లోకములన్నీ నీటితో ప్రళయంలో నిండిపోతే ఆ పడవని లాగి ప్రళయాన్ని దర్శనం చేయించి వైవస్వత మనువుని కాపాడినటువంటి అవతారము మత్స్యావతారము తదనంతరము క్షీరసాగర మధనం జరిగింది అసలు ఆ క్షీరసాగర మధనం ఎటువంటి క్షీరసాగర మధనము అందులో లక్ష్మీదేవి పుడుతుంది ఆ లక్ష్మీ కళ్యాణం వస్తుంది అందులో లక్ష్మీ కళ్యాణం వింటే ఏమవుతుందో తెలుసా అండి అపాంగై అన్న మాటకి వ్యాసభగవానుడు అర్థం చెప్తాడు లక్ష్మీ కళ్యాణం ఎవరు వింటారో వాళ్ళకి కొన్ని కోట్ల కోట్ల జన్మల చేసినటువంటి పాపములను అనుభవిస్తున్న దరిద్రం ఆ రోజుతో అంతమైపోతుంది లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ఆ లక్ష్మీ కళ్యాణం వస్తుంది గోపాలకృష్ణ గారు ఈ దేవాలయానికి సంబంధించినటువంటి దేటి ఇక్కడ ఉన్నటువంటి ధర్మకర్తలు ఉదార బుద్ధితో ఒక నిర్ణయం చేశారు లక్ష్మీ కళ్యాణం జరిగినటువంటి మరుసటి రోజు ఉదయం సాధ్యమైనంత వరకు దాన్ని సెకండ్ సాటర్డే నాడు సాయంకాలానికి వచ్చేటట్టుగా చూద్దాం అనుకుంటున్నాం అందుకని కొంచెం అటూ ఇటు చేస్తున్నాం ఆ ప్రసంగాన్ని చేస్తే ఆదివారం నాడు లక్ష్మీ కళ్యాణం శనివారం సాయంకాలం విన్నాక ఆదివారం నాడు ఉదయం సువాసినులందరూ సామూహికంగా కూర్చుని పరమ వైదికంగా కుంకుమార్చన చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు లక్ష్మీదేవి అటువంటి సామూహిక పూజ చెయ్యొచ్చు అమ్మవారు లక్ష్మీ కళ్యాణం జరిగిన తర్వాత సరే అందుచేత ఆ స్వామి క్షీరసాగర మధన సమయంలో మందర పర్వతం పాలసముద్రంలో ములిగిపోకుండా కూర్మావతారం కూర్మా కూర్మావతారము తర్వాత వచ్చినటువంటి అవతారము మోహిని అవతారము దేవతలకు దానవులకు అమృతాన్ని పంచిపెట్టేటప్పుడు మోహిని స్వరూపంతో ఇవన్నీ మీరు ఎదరెదర వింటారు క్షీరసాగర మధనం చెప్పినప్పుడు అసలు ఆ మోహిని ఎలా వచ్చిందో ఈశ్వరుడు ఎందుకు భ్రమించాడో మోహిని వెంట ఎలా పడ్డాడో అయ్యప్ప స్వామి ఎలా ఆవిర్భవించారో ఈ విశేషాలన్నీ క్షీరసాగర వదనంలో ఇందురు కాని అప్పుడు వచ్చినటువంటి అవతారము మోహిని అవతారము మోహిని అవతారము తర్వాత వచ్చినటువంటి అవతారము నరసింహావతారం నరసింహావతారంలో హిరణ్యకశపుణ్ణి వధించాడు నరసింహ అవతారము తర్వాత వచ్చినటువంటి అవతారము వామనావతారం అంటే మీరు ఒకట తెలుసుకోండి ఏమంటే మీరు ఈ చెప్తున్నటువంటి ఆర్డరు మేము విన్న మత్స్యకూర్మవరాహశ్చ నరసింహశ్చ వామన దానికి తప్పుతోందేమని అనుకోకండి ఇది మనువులు కాలగతిని పట్టి చెప్పుకుంటూ వెడుతున్నారు అందుచేత వామనావతారం వచ్చింది ఆ రోజున స్వామి పొట్టివాడై బలిచక్రవర్తి దగ్గర అర్ధించాడు అందులో ఉన్నటువంటి రహస్యాల్ని అందులో ఉన్న అందాలని విందురుగాని వామనమూర్తి యొక్క కథ వింటే ఆ ఇళ్లల్లో జరిగినటువంటి శుభకార్యాలు వైదికంగా పరిపూర్తి చేయకపోయినా తద్దినం సరిగ్గా పెట్టకపోయినా తద్దోషము నివారించి ఆ కార్యం పూర్ణమైపోయినట్టుగా అనుగ్రహించేస్తాడు అంత గొప్ప కథ వామనమూర్తి కథ నిందురుగాని వామనమూర్తి కథ కూడా దీని వామనావతారము వామనావతారము తర్వాత వచ్చినటువంటి అవతారము పరశురామావతారము గండ్రగొడ్డలి పట్టుకుని ఇరవై ఒక్కసార్లు భూప్రదక్షిణం చేసి క్షత్రియుల్ని సంహరించాడు పరశురామావతారము తర్వాత వచ్చిన అవతారము వ్యాసావతారము కలియుగంలో జనులు మందబుద్ధులై ఉంటారని వేద విభాగం చేసి ఉదారముగా పద్దెనిమిది పురాణములు వెలగించిన మహానుభావుడై వ్యాసుడై వచ్చాడు వ్యాసావతారము తర్వాత వచ్చినటువంటి అవతారము రామావతారము రామావతారంలో సముద్రానికి సేతువు కట్టి దశకంఠుడైనటువంటి రావణాసురుణ్ణి మర్దించి ధర్మ సంస్థాపన చేసి లోకులు ధర్మములో ఎలా ప్రవర్తించాలో నేర్పిన అవతారము రామావతారము రామావతారము తర్వాత వచ్చినటువంటి అవతారము అవతారము బలరాముడి తర్వాత వచ్చిన అవతారము కృష్ణా కృష్ణావతారము తర్వాత వచ్చినటువంటి అవతారము బుద్ధావతారము బుద్ధావతారము కలియుగ ప్రారంభమునందు కీకట దేశము అనబడేటటువంటి మగధ సామ్రాజ్యమునందు దేవతల పట్ల విరోధ భావనతో ఉన్న రాక్షసులను మోహింప చెయ్యడానికి వచ్చిన అవతారమైన బుద్ధావతారము దశావతారాల్లో మీరు అనుకుంటున్న వేరొక బుద్ధావతారం గురించి వ్యాసుడు ప్రస్తావన చేయలేదు ఆ అవతారమేదో అది బుద్ధావతారము బుద్ధావతారము తర్వాత వచ్చేటటువంటి అవతారముగా వ్యాసుడు నిర్ధారించిన అవతారము కల్క్యావతారము కల్క్యావతారము ఇప్పుడు మనం చెప్పుకుంటున్నట్టుగా కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరత వర్షే భరత కండే అని చెప్తాం ప్రథమ పాదంలో వస్తోందని వ్యాసుడు చెప్పలేదు కలియుగం అంతమైపోయే ముందు యుగ సంధిలో కాశ్మీర దేశంలో ఉన్నటువంటి విష్ణు యశుడు అని పిలవబడేటటువంటి ఒక బ్రాహ్మణుడి కడుపున స్వామి ఆవిర్భవిస్తారు అప్పుడు సవికల్ప సమాధిలో ఉన్న యోగులందరూ పైకి లేస్తారు ఆయన అవతారం రాగానే అప్పుడు ఖడ్గాన్ని చేత పట్టుకుని తెల్లటి గుర్రం మీద కూర్చుని స్వామి ప్రజలని పీడించి తాము ధనవంతులయ్యేటటువంటి పరిపాలకులందరినీ సంహరించి యుగాంతం అయిపోతుంది మళ్ళీ కొత్త యుగం ప్రారంభమవుతుంది యుగ సంధిలో వచ్చేటటువంటి అవతారము కల్కి అవతారము కాబట్టి ఇలా ఇరవై రెండు అవతారములను స్వామి స్వీకరించబోతున్నారయ్యా ఇరవై రెండు అవతారంతో ఇరవై ఇది ఎప్పుడు చెప్తున్నారు వ్యాసుడు కృష్ణావతార ప్రారంభ సమయమునందు ప్రా భాగవతాన్ని రచిస్తున్నటువంటి సమయంలో భూత భవిష్యత్ వర్తమాన కాల జ్ఞానమున్నవాడు కాబట్టి చెప్పగలుగుతున్నాడు వ్యాసుడు